హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే ఈరోజు ఫ్రాన్స్ కర్రీ చేస్తున్నాము, అది చూపిస్తాను. ఇప్పుడు ఫ్రాన్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఇలా క్లీన్ చేసుకోవాలి, దానిలో ఉన్న బ్లాక్ అంతా తీసేయాలి. మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం. ఇదైతే రొయ్యలంతా క్లీన్ చేసుకున్నాము, ఇలా వాష్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసి కడుగుతాము. తర్వాత రైస్ వాటర్తో కడుగుతాము. ఉప్పు అయితే వేసుకున్నాం, పసుపు కూడా వేసుకొని పసుపు వాటర్తో కడుగుదాం. ఇప్పుడైతే పసుపును సాల్ట్ వాటర్లో కడిగేసాము. ఈ వంపేసుకొని ఇప్పుడు రైస్ వాటర్తో చేసుకున్నాం. ఇప్పుడైతే ఈ రైస్ వాటర్తో అంటే బియ్యం కడిగిన నీళ్ళు, ఈ బియ్యం కడిగిన నీళ్ళు అన్నమాట. వాటితో కడుక్కుంటే స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. చూసారా, నీట్గా వస్తాయి. దీనిలో కళ్ళుప్పును పసుపు వేసి కలుపుకొని ఇది స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం. ఇవి నీరంతా పోవాలి, ఇవి ప్రాన్స్ ఉడకబెట్టుకోవటానికి. ఇదైతే ఉప్పు పసుపు కలిపేసి పెట్టాం ప్రాన్స్. కొంచెం లెమన్ పిండుతున్నా, కొంచెం ఒక హాఫ్ సెక్క తీసుకున్నాను, హాఫ్ సెక్క పిండేసాను. రొయ్యలు అయితే ఫస్ట్ ఇలా ఉడకబెట్టుకున్నాం కదా, ఇటు వేపుకోవాలి. ఆయిల్ పెట్టేసుకున్నాం. ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వేగాలి, బాగుంటాయి ఎర్రగా వేగితే ప్రాన్స్. మొత్తం ఇలా వేయించుకోవాలి. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుందాం, పుదీనా కూడా వేసుకుందాం. ఇవి బాగా వేగాలి. ఇవన్నీ అయితే వేగిపోయాయి. వేరే ప్లేట్లో తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నాము. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాం.
పసుపు వేసుకున్నాం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకుందాం. హాఫ్ కేజీ టమాటాలు వేసుకున్నాం. సరే అయితే ఇలా కలిపేసుకుందాం. మొత్తం టమాటా మగ్గాలి. ఇప్పుడైతే కారం వేసుకున్నాం మూడు స్పూన్లు, త్రీ స్పూన్స్ వేసుకున్నాం కారం. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుంటున్నాం టూ స్పూన్స్. ధనియాల పొడి. ఇప్పుడైతే గరం మసాలా టూ స్పూన్స్. ఇప్పుడైతే మిరియాల పొడి ఒక స్పూను, చిన్నది పావు టీ స్పూను. జీలకర్ర పొడి అయితే ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాం. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుందాం. చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నాను ఇప్పుడైతే. ఇప్పుడైతే ఫ్రాన్స్ కూడా వేసుకున్నాం అందులో, మొత్తం వేసేసుకున్నాం. అలా మొత్తం కలిపేసుకున్నాం ఒకసారి. కొత్తిమీర వేసుకుంటున్నాం. Okay friends, super curry prawns curry. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. కామెంట్ చేసిన లైక్ కూడా ఇవ్వండి friends. Okay friends, yummy yummy prawns curry ready. Bye friends.